నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
ప్రతి శుక్రవారం నిర్వహించే ప్రజా దర్బార్ కార్యక్రమంలో భాగంగా చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలో శుక్రవారం ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్ ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తవణంపల్లి, బంగారుపాలెం, యాదమరి మండలం నుండి భారీ సంఖ్యలో ప్రజలు చేరుకుని తమ సమస్యలపై వినతులు ఎమ్మెల్యేకి అందించారు. అప్పటికప్పుడే పరిష్కారమయ్యే సమస్యలను తక్షణమే పరిష్కరించాలని సంబంధిత అధికారులకు సూచించి పరిష్కరించారు. పలు సమస్యలపై విచారణ చేపట్టి త్వరితగతిన ప్రజల సమస్యలు పరిష్కరించాలని అధికారులకు ఆదేశించారు.
కొద్ది కొద్ది కొద్దిగా కొద్ది గ్యాప్ ఇచ్చు.
ఇప్పించవలసిందిగా మేము ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరిగింది. జనరల్గా అయితే క్లెయిమ్ సెటిల్మెంట్ లెటర్ ఒకటి చేయడం జరిగింది. అతి తొందరగా అతి తొందరగా మనకు ఇమీడియట్ గా మనకు ఈయనకు కాంపెన్సేషన్ రిలీజ్ అయింది కాబట్టి ఆ చెక్కును గౌరవనీయులు ఎమ్మెల్యే గారి చేత ఆ రైతుకు.
ఇరవై నాలుగు అంట నా ఎంత నాదే?
వెనకరా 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 వెనకరా.
ఇట్లా చూడమ్మా, ఇట్లా చూడమ్మా, ఇట్లా చూడమ్మా.
బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమై కాకుండా వారి సలహాలను సహకారం చేసుకొని అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలకు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నమైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సహకారానికి మద్దతు ఇస్తాను.
నాయకులకు అందరికీ ఆ, నమస్కారాలు. ఈరోజు ఐసిడిఎస్ ప్రాజెక్టులో ఆ, అంగన్వాడీ కార్యకర్తలకు మన ప్రభుత్వం అంద అందజేసినటువంటి మో ద్వారా ఇప్పిస్తున్నాను. Thank you.
ఆ? అదే బాగా వెళ్ళిపోయినారు బెలూరు కాబట్టి తిన్నాడు హ్యాపీగా.
చాలులే, చాలు ఇంకెన్ని.
అర్జీదారులు మీ అర్జీని ఇచ్చిన వెంటనే.
అన్నా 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 కూర్చోమండి.
ఈ వారం రోజులు వెంటబడి ఎంతమందికి ఇంటి స్థలాలు లేవో, ఊరు అవతల ఎక్కడైనా స్థలాలు ఖాళీ స్థలాలు ఉంటే చూడండి. దగ్గరలో ఒక సపరేట్గా పెద్దవాళ్ళ పిల్లల కోసం ఒక కాలనీ వేద్దాం, ఓకేనా? అమ్మా మీకు అర్థమవుతుంది నాకు. ప్రతి వాళ్ళు బంగారు పది రోజుల లోపల లోకల్గా ఉన్న వాళ్ళందరినీ వెంట పెట్టుకొని ఎక్కడ ప్రభుత్వ భూమి ఉంటే అక్కడ ఇంటి స్థలాలు చూడమని చెప్తున్నా. కలెక్టర్ గారికి చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అవసరమైతే మీకు సపరేట్ కాలనీ ఏర్పడతాం.
ఆ? అదే బాగా వెళ్ళిపోయినారు బెలూరు కాబట్టి తిన్నాడు హ్యాపీగా.